ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord అండి. దేవుని యొక్క వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం 15వ అధ్యాయము. ఇక్కడ అంటున్నాడు దావీదు గారు, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు అంటున్నాడు అని, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు అని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఆయన ఎలా అడుగుతున్నాడు? ఆయన ప్రార్థన పూర్వకంగా యథార్థంగా దేవుడి సన్నిధిలో కూర్చొని దావీదు గారు దేవుని సన్నిధిలో ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు, బ్రతిమిలాడుకుంటున్నాడు కదా, ఒక విధమైన మన్నన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా, నువ్వు ఎంత గొప్ప దేవుడు, నువ్వు శక్తి సంపన్నుడు, నువ్వు జాలి కనికరము దయకలిగిన వాడు, అతి పరిశుద్ధుడు ప్రభువా, నీ గుడారంలో మేము అతిథిగా ఉండదగిన వారమా, ఎవరుంటారయ్యా అని అడుగుతున్నాడు. అడిగి నీ పరిశుద్ధ పర్వతము మీద ఎవరు నివసింపగలరు? ఆయన పరిశుద్ధ పర్వతం అనగా సీయోను కదా, ఆ కొండలోకి ఎవరు రాగలుగుతారు ప్రభువా అని అంటున్నాడు. అలా మాట్లాడి ఆయన ప్రశ్నించి తన జీవితంలో కలిగిన అనుభవపూర్వకంగా దావీదు గారు మరొక మాట మాట్లాడుతున్నారు రెండో వచనంలో, యథార్థంగా యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఎంత మంచి మన్నన చేశాడు దేవుడు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి, నిజము పలకాలి కదా, హృదయపూర్వకంగా నిజం పలకాలి. ఇటువంటి వారు నీ సన్నిధిలో ఉంటారు కదయ్యా అని చెప్తున్నాడు. ఎటువంటి వారు యథార్థంగా ప్రవర్తించాలి కదా. యథార్థత అంటే ఏంది? దేవుడి వాక్యం సెలవిస్తుంది, యథార్థవంతుల ప్రార్థన ఆయన త్రోసిపుచ్చకుండా ఆలకిస్తాడు. యథార్థవంతులు స్తుతించుట ఆయనకు మన్నన కలిగిస్తుంది. యథార్థవంతులు స్తుతిస్తే ఆయనకు ఘనత కలుగుతుంది. యథార్థంగా ప్రార్థిస్తే ఆయన సంతోషపడతాడు. కాబట్టి యథార్థంగా ప్రార్థించడమేనా అంటే క్రియల మూలంగా కూడా యథార్థంగా ప్రవర్తించాలి. ఎవరి పక్షంగా? దేవుని ప్రజలైన సమస్త ప్రజల విషయంలో మనం యథార్థంగా ఉండాలి. ఇచ్చుటలో కానీ, భోజనం పెట్టుటలో కానీ, వారి ఎడల మనము కరుణ కటాక్షము కలిగి ప్రేమతో మాట్లాడే విషయంలో కానీ యథార్థంగా ఉండాలి. ఉండి హృదయపూర్వకంగా నిజము పలకాలి. అక్కడ హృదయములో అబద్ధం మాటలు పెట్టుకొని, ఇంకా యోచనలు అనాలోచనలు పెట్టుకొని ఆ నిజాన్ని కూడా పలకక అబద్ధాన్ని నిజంగా మార్చకుండా నిజాన్ని నిజముగా ఎప్పుడైతే పలుకుతారో అటువంటి వారే మాత్రం నిలబడతారు ప్రభు అంటున్నాడు. ఎందుకు ఆ నిజము యథార్థత అంటే దేవుడు యథార్థవంతుడు, దేవుడు నీతిని న్యాయమును ప్రేమించేవాడు, ఆయన నిజము పలికేవాడు, ఆయన నోటి నుండి ఎప్పుడు సత్యమే బయలుదేరుతుంది. కాబట్టి దావీదు అట్టిగా స్తుతిస్తున్నాడు. ఇట్టి యథార్థతను బట్టి దావీదు నిజమును బట్టి స్తుతిస్తూ దేవుని గుడారంలో అతిథిగా ఉండుటకు ఆయన ఇష్టపడుతూ చేసిన ప్రార్థన ఎందు విషయం అంటే, దావీదు దేవునికి హృదయానుసారుడు. అంటే దేవుడి హృదయం ఎలా ఉందో దావీదు ఆ హృదయాన్ని అనుసరించి నడిచాడు. ఆ హృదయ చిత్త ప్రకారముగా దావీదు మెసులుకున్నాడు. కాబట్టి దావీదు దేవుణ్ణి అటువంటి అనుభవాలతో ప్రార్థిస్తున్నాడు. ఆ అనుభవాలతో ప్రార్థిస్తూ అంటున్నాడు, అట్టివాడు నాలుకతో అబద్ధములాడడు, తన చెలికానికి కీడు చేయడు. ఎవరు? యథార్థంగా ప్రవర్తించిన వాడు, నిజము పలికిన వారు, ఆ నీతిని అనుసరించిన వారు, వీళ్ళు అట్టివారు తన సొంత ప్రజలకు, అనగా దేవుడి ప్రజలకు, తన ఇంటి వారికి, తన పరిచయస్తులకు, తన స్నేహితులకు, ఎవరికైనా ఆయన ఏం చేయడు? ఏమాత్రం అట్టివాడు కీడు చేయడు. అటువంటి ఏమాత్రము వారికి హాని చేయడు. ఎందుకు చేయడంటే నీ గుడారంలో అతిథిగా ఉండగోరుతున్నాడు. నీ గుడారంలో నీ పరిశుద్ధ పర్వతం మీదికి ఎక్కగోరుతున్నాడు. కాబట్టి అతను నీ యందు భయభక్తులు నిలిపి నిన్ను ప్రేమించి నిన్ను ఆరాధించి నీతో అత్తుకొని బ్రతుకుతున్నాడు. కాబట్టి అతనిలోకి నీ మనసు వచ్చింది, నీవు అతనిలో ఉన్నావు కాబట్టి యథార్థంగా పలుకుతున్నాడు, నిజము పలుకుతున్నాడు, నీతిని అనుసరిస్తున్నాడు. కాబట్టి నీ మంచితనము, నీ గుణలక్షణములు, నీ సుగుణాలు అటువంటి వారి జీవితాలలో ఉన్నప్పుడు అటువంటి వారు ఏ మాత్రమును కూడా కీడు చేయరు, అబద్ధములాడరు, తన పొరుగు వారి మీద నింద కూడా మోపరు కదా. నిందలు మోపాలన్న భయపడతారు. ఎవరు? హృదయంలో యథార్థత కలిగి నీతిని అనుసరించుచు కదా, హృదయపూర్వకంగా నిజము పలుకుతూ ఇలా ఉన్నవారు ఎప్పుడు కూడా నిందలు మోపరు. ఎందుకు మోపరంటే వారు నిత్యము దేవుని పరిశుద్ధ పర్వతం మీదకి అనగా ప్రార్థన శిఖరాన్ని ఎక్కుతారు, పరిశుద్ధుని తాకుతారు. ఆయన నిత్యము మోకరించి ప్రార్థించి ఆయన ప్రార్థన గుడారములో అతిథిగా వెళ్తారు. అతిథికి ఎటువంటి వారి మర్యాదలు దక్కుతాయో తెలుసు కదా మనకు. ఎవరింటికైనా మనం వెళ్ళామంటే టీ కాఫీలతో, వాటర్తో మొదలైనది ప్రేమపూర్వకంగా టీ కాఫీలు, డిన్నర్ ప్రతీది మనకు జరుగుతూనే ఉంటుంది. ఎందుకు? వారింటికి మనం అతిథిగా వెళ్ళాం. అదే రీతిగా దేవుడి గుడారంలోకి మనం ప్రవేశించినప్పుడు ఎలా ప్రవేశిస్తున్నాం? అతిథిగా. అంటే ఆయన మనకు అతిథి మర్యాదలు చేస్తాడు. ఎప్పుడు? హృదయములో యథార్థత, నీతి, సత్యము ఉన్నప్పుడు, నిజము పలికినప్పుడు ఆయన గుడారంలో మనము ధైర్యంగా యథార్థంగా ఉంటాం. ఎందుకో తెలుసా? ఆయన పక్షముగా ఆయన సుగుణాలు ధరించుకొని ఆయన ప్రజలకు ఆయన చెప్పిన యథార్థత చేస్తాం, ఆయన చెప్పిన నీతిని చేస్తాం, నిజాన్ని పలికాం, ఇతరులకు చెలికాడికి కీడు తలపెట్టలేము, ఇతరుల మీద నింద మోపలేము. కాబట్టి మనం అతని గుడారంలోకి యథార్థంగా వెళ్ళినప్పుడు ఆ మనలను చూసిన దేవుడు, మన హృదయాన్ని గెలుచుకున్న దేవుడు మనకు అతిథి మర్యాద చేస్తాడు. ఆయన అతిథి మర్యాద చేసినప్పుడు తట్టుకోగలమా? తాళగలమా? ఉందా మన దగ్గర? లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అతని హృదయానికి మనము అంచనా వేసుకోకుండా లేవచ్చు, కానీ అతని చిత్త ప్రకారం అంటే దేవుని చిత్త ప్రకారంగా మాత్రం నడవగలగాలి. నడవగలిగితే అతను మనల్ని ప్రేమించి తన మనకు ఆతిథ్యం ఇస్తాడు. ఆ ఆతిథ్యమే తన గుడారంలో ఉంటున్నటువంటి మహిమ ఐశ్వర్యము, తన గుడారంలో ఉన్నటువంటి దీర్ఘాయువు, తన గుడారంలో ఉన్నటువంటి ఆరోగ్యము, తన గుడారంలో ఉన్నటువంటి ఆశీర్వాదము, తన గుడారంలో మనకి ఇచ్చినటువంటి రక్షణ, గౌరవ ప్రభావములు ఆయన మనకు మర్యాదలుగా ఇస్తాడు. అవి ఆయన మనకు అతిథి కానుకలుగా ఇస్తాడు ఆయన. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, అతని దృష్టికి ఎట్లా నీచుడు అసహ్యుడట. నీచమైన పని చేసిన వారు, యథార్థంగా ప్రవర్తించి నీ గుడారంలో ఉండాలనుకుంటున్న వారు, అటువంటి వారు నీచమైన పని చేస్తారు చూడు, వారి దృష్టికి అసహ్యించుకుంటారు ప్రభా, అది మంచి పని ఏమాత్రము కాదు అని కదా అని ఇక్కడ అంటాడు. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. హల్లెలూయా. ఏందంట? యెహోవా యందు భయభక్తులు కలిగించిన వారిని, అనగా క్రీస్తు యందు భయభక్తులు కలిగిన సన్మానం అనగానే మనకు చీరలేయడం, శాలువాలు కప్పడం, దండలు, భయభక్తులు గల వారిని సన్మానించడం అంటే గౌరవించడం, ప్రేమించడం. ఎందుకు? దేవుని యందు వారు భయభక్తులు నిలిపారు కాబట్టి వారి ఎడల వీరు గౌరవమును చూపిస్తారు. ఎందుకు గౌరవం చూపిస్తారంటే దేవుని యందు భయభక్తులు నిలిపినప్పుడు దేవుని అతిథి గుడారంలో ఉన్నారు కాబట్టి ఆ గుడారంలో ఉన్న మహిమ వీరి మీద ప్రకాశింపజేస్తాడు. ఆ అధిక మహిమను ప్రజలు చూసినప్పుడు వీరిని ఏం చేస్తారో తెలుసా? యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తారు. అనగా గౌరవాస్పదమైన సన్మానం కదా, ప్రేమపూర్వకమైన సన్మానం, ఆదరించే సన్మానం కదా. అట్టి సన్మానము ఈ యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు అనుభవిస్తారు. ఇంకంటాడు, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట తప్పరు. ఎవరు? నీతి, యథార్థత, సత్యము, నిజము పలుకువారు. ఇటువంటి వారు దేవుడి గుడారంలో ఉంటున్నటువంటి వారు నష్టం ఎప్పుడైతే జరుగుతుందో మన జీవితాలలో, నష్టం మాకే జరిగింది, మేమెందుకు పాటించాలి అనుకోకుండా నష్టము జరిగినా వారు ఏమాత్రమును కూడా అక్కడ మాట తప్పకుండా ఇచ్చిన మాటను నెరవేర్చుకున్న వారై ఉంటున్నారు. నష్టము కలిగిన మాట తప్పడు. ఎటువంటి మాట ఇచ్చినా, దేవుని దగ్గర ప్రమాణం చేసినా కదా, ఇతరులకు మాట ఇచ్చినా ఏ మాత్రము వారు చేసిన ప్రమాణాన్ని రద్దు చేసుకోరు కదా. ఆ తీర్మానం ఏదైతే తీసుకొని ఉన్నారో ఆ తీర్మానాన్ని ఏ మాత్రం వారు రద్దుపరచుకోరు. ఎందుకు రద్దుపరచుకోరు అంటే యెహోవా యందు వాళ్ళు భయభక్తులు నిలిపి ఉన్నారు కాబట్టి ఆయన చూస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు ఎప్పుడు నిలిపి ఉన్నారు? అన్ని బాగున్నప్పుడు, అన్ని క్షేమంగా ఉన్నప్పుడు అని కాకుండా దేవుని చిత్తంలో వారు నడిచినప్పుడు మాత్రమే ఆ భయభక్తులు నిలిపి ఉన్నారు. కాబట్టి దైవ చిత్తం వారి హృదయంలో ఉంటున్నప్పుడు, వారు దైవానుసారంగా నడిచినప్పుడు వారి జీవితాలలో ఉంటున్నటువంటి ఆ దైవ ప్రత్యక్షత వారిని ఎక్కడికి నడిపించింది? నష్టము కలిగినను మాట తప్పని ఒక నమ్మకమైన స్థితికి వారిని నడిపించింది. నమ్మకమైన వాడికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వాడు ఉన్నత స్థాయిలో నిలబడగలుగుతాడు. కాబట్టి దేవుడి గుడారంలో ఎవరు నిలబడతారంట? ఇలా ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రతి మాటను బట్టి అలా బ్రతుకుతే ఆయన గుడారంలో అతిథిగా, అతిథి మర్యాదలు పొందుకునే వారిగా మనము జీవించనై ఉంటున్నాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.